నమస్తే, YM6 news కి స్వాగతం.
రేసానా మా తమ్ముడు 4 నుంచి మిస్సింగ్ ఉండు, కనబడట్లేదు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. దానికే ఎటు పోయిండో తెలియక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చినాం పోలీస్ స్టేషన్లో, బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో. వాళ్ళు కూడా మంచిగానే సహకరించారు. నిన్న నైట్ ఒక కానిస్టేబుల్ ఇచ్చి జిఎం గౌలిగూడ బస్ స్టాప్కు కానిస్టేబుల్ ఇచ్చి పంపించారు. అక్కడ సీసీ కెమెరా చెక్ చేస్తే విజయవాడ బస్ ఎక్కినట్టుగా తెలిసింది మాకు. దానికోసమే అసలు వాడి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏం చేయాలో అర్థం కాక.
వాళ్ళ పేర్లు?
మా తమ్ముడు, మా మరదలు, వాళ్ళ చెల్లె, ముగ్గురు పిల్లలు. అసలు కానీ ఒకడు 5 ఏళ్ళు ఉంటాడు, పాపనేమో 3 ఏళ్ళు, బాబేమో 8 నెలలు ఉంటుంది.
ఇంకొక ఆమె వెళ్ళింది కదా, సంధ్య అని ఆమె.
అలా మరదలు, అలా అంటే ఇప్పుడు మా మరదలు వాళ్ళ చెల్లె.
వాళ్ళంతా ఎట్లా వెళ్ళారు ఇక్కడ నుంచి?
అది పోలీస్, అది పోలీస్ సీసీ కెమెరా చెక్ చేస్తే ఆటో బుక్ చేసుకొని ఇక్కడ నుంచి బోయిన్పల్లి నుంచి జిఎంజీ పెద్ద బస్ స్టాప్ దగ్గర అక్కడ దిగినట్టుగా తెలిసింది సీసీ కెమెరాలో చూస్తే.
మీరు కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
4 రోజులు అవుతుంది ఇప్పటికి.
3 డేస్.
4 రోజులు. నేను అనుకుంటున్నా అక్కడ విజయవాడ టెంపుల్ దగ్గరికి ఇట్లా వెళ్ళిరా అని అనుకుంటున్నా. అక్కడ మరి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంటే అక్కడ ఏమైనా ప్రాబ్లం అయిందా ఆ విషయం అని దానికోసమే ఏం అర్థం కావట్లేదు. ఫోన్ అయితే స్విచ్ ఆఫ్ వస్తుంది.
మీకు ఏమైనా చెప్పి వెళ్ళారా?
మాకు ఎవ్వరు చెప్పలేదు. అలా ఇంట్లో కూడా ఏం ప్రాబ్లం కూడా ఇప్పటివరకు అయితే ఏం లేదు. మా ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకు ఎవరికైనా చెప్పిపోయినా మేము ఇంత టెన్షన్ తీసుకోబోతుండే. చెప్పకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందనే ఇంత టెన్షన్ తీసుకుంటున్నాం మేము.